గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సమయ సంవత్సరంలో కనీసం ఇరవై రోజుల పని చేసిన భూమి లేని వ్యవసాయ కూలి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాం. నెక్స్ట్ కార్యక్రమం వచ్చేసి రైతు భరోసా. వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయానికి ప్రతి సంవత్సరం ఎకరానికి పన్నెండు వేల రూపాయలు పెంచడం జరిగిందండి. ఈ ఇది కొత్త స్కీమ్ యొక్క ఇంప్లిమెంటేషన్. ఇంతకుముందు ఐదు వేలు వస్తుండే, ఇప్పుడు ఎకరానికి ఆరు వేలు వస్తుంది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి అందించడానికి నిర్ణయించడం అయింది. వ్యవసాయం యోగ్యం కాని భూములకు ఈ సహాయం అనేది వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయంగా వినియోగించాలనేది కోరుచున్నారు. కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డు ప్రభుత్వం దగ్గర దగ్గరున్న వివరాలను ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలకు గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాటు చేయనైనది. మీ సేవ ద్వారా రేషన్ కార్డులు అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను ఈ గ్రామ సభల ద్వారా ఆమోదించి అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఇంతే కాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వాలనుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈ రోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలను
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపంగా ఈ యొక్క మున్సిపాలిటీ లోపల వార్డు సభలు నిర్ణయ వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నాలుగు వాళ్ళు, ఒకటి రెండు మూడు నాలుగు, రేపు నాలుగు వాళ్ళు, ఎల్లుండి నాలుగు వాళ్ళు, మొత్తము మన రామాయంపేట లోపల పన్నెండు వాళ్లకు ఈ యొక్క వార్డు సభలు నిర్వహించబడతాయి. అందులోపల ఎవరైతే ఈ రైతు భరోసా ఎవరైతే వాళ్ళకు రైతు భరోసా వచ్చిన వారికి లిస్టు ఈ యొక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి డిస్ప్లే చేయబడుతుంది. రెండవది రేషన్ కార్డ్స్, రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి. మరి యాడింగ్ యాడింగ్ లిస్టు ఏదో కొత్త పేర్లు యాడింగ్ చేసినదిగా ఈ వార్డు సభ ఎంతో డిస్ప్లే చేయబడతాయి.
ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మూడవది మూడోది ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఆర్సీసీ రూపులేక స్థలం కట్టుకున్న కట్టుకున్న వారికి స్థలం ఉండి కట్టుకోవడానికి, స్థలం లేని వాళ్ళకి కూడా మళ్ళీ డిస్ట్ వచ్చింది, అడ్డు అది కూడా డిస్ప్లే చేయబడుతుంది. కావున ఇవన్నీ ఎవరికైతే ఇందులోపల లిస్టులు లేని వాళ్ళు వాళ్ళు ఈ వార్డు సభల యందు కానీ, మున్సిపల్ కార్యాలయంలో కానీ, మీ సేవ యందు కానీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదైతే గవర్నమెంట్ పారదర్శకంగా ఉంది, ప్రతి మనిషికి ఎలిజిబిలిటీగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వార్డు సభలు నిర్వహించమని మీ ముందు మనవి చేస్తున్నాను. అందరు దీన్ని స్వాధీనోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందరికీ ధన్యవాదాలు.
కూడా జాబితాలో లేని పేరు వార్డు సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రాలలో దరఖాస్తులు చేసుకోగలరు. ఎనిమిదో పాయింట్ అన్ని.
ఓ పెద్ద మనిషి, నువ్వు ఇప్పుడు లిస్టు చదువుతాడు, అందరి పేరు చదువుతాడు. నేను కూకుండా నువ్వు
ఎందుకు కాదు, అయ్యో చూపారా బుజ్జి, మన మా మస్తరం ఉంది, మనం రాసుకపోయినాం కదా.
నువ్వు చదివినా తింటావా లేదా? నువ్వు కూకుండా చదివినా
అది
ఉందా?
అన్న, నీకు ఇల్లు వచ్చినట్టేనా? నేను కుమార్ చెప్తే వచ్చినట్టేనా? వచ్చినట్టే కదా, బస్ కథం అంతే.
జిరాక్స్ ఉందా? జిరాక్స్ నీకుందా ఒకటి? మరి అదే మరి జిరాక్స్ తీసుకొని.
మూతి పలుగుతుంది. ఏమంటున్నావు? ఇటు సార్.